ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నికరంపల్లి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు గారు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారితో కలిసి సందర్శించి దెబ్బతిన్న పత్తి పంటను పరిశీలించారు. అనంతరం వేములకోట, మార్కాపురం చెరువులను పరిశీలించి పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులందరినీ ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ తుఫాను వలన రికార్డు స్థాయిలో 20 సెంటీమీటర్ల వర్షం నమోదయ్యిందని, ఫలితంగా వాగులు, వంకల్లో ప్రవాహం పెరిగి పంట పొలాలు, కొన్ని లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు చేరాయి అన్నారు. కొన్ని చోట్ల రోడ్లు కూడా దెబ్బతిన్నట్లు తెలిపారు. ఈ పరిస్థితిని స్వయంగా పరిశీలించేందుకే తాను క్షేత్రస్థాయిలో పర్యటించినట్లు కలెక్టర్ వివరించారు. జియో కోఆర్డినేటర్స్ ఆధారంగా నష్టాలను నమోదు చేస్తున్నట్లు తెలిపారు. పంట నష్ట వివరాలను అధికారులు ముదింపు చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. పూర్తి వివరాలు రాగానే ప్రభుత్వానికి నివేదించి బాధితులకు తగిన పరిహారం వచ్చేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. తుఫాను సమయంలో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయటం వలన ప్రాణ నష్టాన్ని నివారించగలిగామన్నారు. వర్షాల వలన చెరువులు పూర్తిగా నిండాయని, కొన్ని చోట్ల గండ్లు పడ్డాయన్నారు. మార్కాపురం చెరువుకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. చెరువు నీటిని సమర్థంగా వినియోగించుకునేలా ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశిస్తున్నట్లు చెప్పారు. రోడ్ల మరమ్మతులను కూడా ప్రాధాన్యత ప్రాతిపదికగా తక్షణమే చేపట్టేలా చూస్తామన్నారు.
రే బాబు, ఆ డ్రోన్ రమ్మని ఎలా గొట్టంతో నడిపించట్లా.
ఆడ సప్లై ఛానల్ నీళ్ళు ఒకటి మన.
ఎన్యూమరేషన్ ఎట్లా జరుగుతుంది, తర్వాత ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా ఈ వాగులు వంకలు కూడా ఏవైతే ప్రవహిస్తున్నాయో వాటి పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి ఒకసారి పర్సనల్గా చూద్దామనే ఉద్దేశంతో ఈరోజు నేను జిల్లా యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. సో అందులో భాగంగా మార్నింగ్ నుంచి బెస్తవారిపేట, తర్వాత అటు ఖమ్మం చెరువు, గుండ్లకమ్మ రివర్ పరివాహక ప్రాంతం, అదేవిధంగా డోర్నాల మండలంలోని గంటవానిపల్లి అండ్ కటకానిపల్లి, ఈ రెండు ప్లేసెస్లో తీగలేరు వాగు ప్రవహించడం వల్ల అక్కడ కొన్ని బ్రీచెస్ వచ్చినాయి. వాటిని చూసుకుని ఇప్పుడు మార్కాపురం వచ్చాం. మార్కాపురంలో మండలంలో ఈ నికరంపల్లి విలేజ్లో కాటన్ ఫీల్డ్స్ చాలా డిస్టర్బ్ అయినాయి.
నికరంపల్లి,
అయితే కాటన్ ఫీల్డ్స్ అన్నీ కూడా ఈ వర్షం వల్ల డ్యామేజ్ అయినాయి. అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారితో వెళ్ళి అది అన్నీ కూడా చూడటం జరిగింది. దాంతోపాటు మనకు ఉన్నటువంటి Vemuluru Kota tank and Vemulakota tank and Markapuram tank, ఈ రెండు ట్యాంక్స్ కూడా మనం చూడటం జరిగింది.
Vemulakota.
అందులో ఎమ్మెల్యే గారు ఈ మార్కాపురం సంబంధించిన ట్యాంక్కి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి చూపించాలని చెప్పేసి అని అన్నారు. దాని విషయం కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి దానికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తాము. ఎంతో పెద్ద ట్యాంక్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకి రేపు <clears throat> రాబోయే రోజుల్లో ఇవి పంటలకి అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సోర్సెస్ కాబట్టి వీటన్నిటిని కూడా పునరుద్ధరిస్తామని, తర్వాత దాన్ని ఎట్లా కదా ప్రిజర్వ్ చేయాలి అండ్ హయ్యెస్ట్ ఇంటేక్ని ఎట్లా తీసుకోవాలని దాని మీద ప్లాన్ చేసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొత్తం మీద చూసినట్లయితే జిల్లా వ్యాప్తంగా చాలా సమర్థవంతంగా అన్ని ప్లేసుల్లోనూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా చేయడం వల్ల మినిమైజ్ డ్యామేజ్ని అయితే మినిమైజ్ చేయగలిగాము. సో అందుచేత ఇప్పుడు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, ఎక్కడైతే మనకి ఈ డ్యామేజెస్ అయినాయో రోడ్స్ అయితేనే, పంచాయతీరాజ్ రోడ్స్ అయితేనేమి, తర్వాత ఇది this one R&B roads అయితేనేమి, తర్వాత అగ్రికల్చరల్ సంబంధించిన పంటలు అయితేనేమి, తర్వాత ఇరిగేషన్ సంబంధించినటువంటి ట్యాంక్స్ అయితేనేమి, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ట్యాంక్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఇప్పుడు టోటల్గా ఎన్యూమరేషన్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్లేసు డిస్టర్బ్ అయిన ప్రతి ప్లేస్ని కూడా జియో కోఆర్డినేట్స్ తీసుకుని అంతా కూడా రికార్డ్ చేస్తున్నాం. రికార్డ్ చేసిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని రేపు ప్రయారిటీ చేసుకుంటాం. ఏది ఇంపార్టెంట్, ఏది ముందు టేకప్ చేయాలని చెప్పేసి చేసుకుంటాము. ఏదైతే ఇంపార్టెంట్గా ఒక విలేజ్ టు కనెక్ట్ చేసే రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన అండ్ ప్రయారిటీ బేసిస్లో పునరుద్ధరించడానికి, తర్వాత దాని ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించి శాంక్షన్ తీసుకోవడానికి ప్రయత్నిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. So finally I thank all the officers and also గౌరవ ఎమ్మెల్యే గారు అండ్ వాళ్ళ టీంనంతా కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ కలిసి ఒక టీం లాగా మిడ్ నైట్ అయినా ఆ 3 డేస్ కూడా మెలుకుండి అందరినీ అలర్ట్ చేస్తూ ఈ సైక్లోన్ సమర్థంగా ఎదుర్కోవడంలో వారు కూడా కీలకమైన పాత్ర పోషించి ఒక టీంలో పనిచేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వరకు జరిగింది అసెస్ చేస్తాము. డెఫినెట్గా అందరినీ ఆదుకుంటాం. ప్రభుత్వం కూడా ఎవరైతే డ్యామేజ్ అయిందో, ఎవరికైతే ఈ సైక్లోన్ వల్ల డ్యామేజ్ అయిందో వాళ్ళని ఎన్యూమరేట్ చేయమన్నారు. చేసిన దాని మీద వాళ్ళకి కాంపెన్సేషన్స్ ఇవ్వడమే కాకోకుండా కొన్ని కొన్ని ఏరియాస్లో ఎక్కడైతే కనుక మన
మరియు అధికార యంత్రాంగం ఈ రెండు కలిస్తే ఒక పెను తుఫాన్ను ఏ రకంగా, పెను తుఫాన్ నుంచి ఏ రకంగా ప్రజలను కాపాడొచ్చో యావత్ ప్రపంచానికి చూపించడం జరిగింది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. ఒక మహత్తరమైనటువంటి ఒక పెద్ద విపత్తు అనేది మన రాష్ట్రానికి రాబోతూ ఉంది. అది ఏ జిల్లాకు వస్తుందో చెప్పలేనటువంటి పరిస్థితిలో జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో పాటు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలను సైతం అలర్ట్ చేసి ఈ మొంథా తుఫానుకి అడ్డంగా నిలబడి ప్రజలను రక్షించుకునేదానికి వివిధ రకాలుగా చర్యలు తీసుకొని ఈరోజు ప్రాణ నష్టం అనేది లేకుండా 99% ప్రజలను రక్షించడం జరిగింది. ఇది ఈ యావత్ ఆంధ్ర రాష్ట్రమంతా కూడా మా ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం రుణపడి ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే హుదూద్ తుఫాన్ ఏ రకంగా ఆయన అడ్డం నిలబడి ఆపగలిగాడు, ఏ రకంగా హుదూద్ తుఫాన్ నుంచి వైజాగ్ పట్టణాన్ని కాపాడగలిగాడు, అదే రకంగా ఈ మొంథా తుఫాను వల్ల నష్టపోకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా కాపాడగలిగిన దాంట్లో ప్రథముడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం ఆ మొంథా తుఫాన్ బారిన భారీ నష్టాన్ని చవి చూడకుండా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు నష్టపోయినటువంటి రైతాంగాన్ని 100% ఆదుకుంటామని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి కలెక్టర్ గారు మన పశ్చిమ ప్రాంతానికి ఏదైతే మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం వెనుకబడ్డ ప్రాంతాలైనటువంటి ఈ మార్కాపురం ఈ డివిజన్లో గడచిన 25 సంవత్సరాల్లో లేనటువంటి వర్షపాతం ఈసారి నమోదైంది. అంత భారీ స్థాయిలో వర్షాలు పడటం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. అలాగే రోడ్లు డ్యామేజ్ అయినాయి, చెరువులకు అక్కడక్కడ గండ్లు పడినాయి, అలాగే వాగులకు సప్లై ఛానల్స్ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. తక్షణమే మా ప్రాంతానికి న్యాయం జరిగే విధంగా రైతుల్ని కాపాడుకునేదానికి వారికి సమయం తగినటువంటి సహాయ సహకారాలు అందించమని చెప్పి కూడా అభ్యర్థించాం. అలాగే ముఖ్యంగా ఎన్యూమరేషన్ విషయంలో కొంత లిబరల్గా పోయి రైతుని కాపాడమని చెప్పి కోరుతా ఉన్నాం.
అధికారులని ఈ విషయంలో కొంత లిబరల్గా వెళ్ళి, ఎందుకంటే ఆల్రెడీ రైతు అనేవాడు ప్రతి ఒక్క రైతు మిర్చి అయితే 60-70 వేలు ఖర్చు పెట్టుకున్నాడు, పత్తి అయితే ఆల్మోస్ట్ 100% పత్తి వల్ల రికవరీ లేదు. మినుములు, పెసలు, మినుములు, అలసందలు ఇవైతే కంటికి కనపడటంలా, కంది కూడా వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితి. ఈ ప్రధానంగా ఈ 4 పంటలు, ఈ ప్రాంతంలో వేసేటువంటి ఈ 4 పంటలు పూర్తిగా ధ్వంసమైపోయినాయి. కాబట్టి ఎన్యూమరేషన్ విషయంలో కొంత లిబరల్గా వెళ్ళి రైతును కాపాడమని చెప్పి మీ ద్వారా మా కలెక్టర్ గారిని అభ్యర్థిస్తూ, అలాగే మా జిల్లా యంత్రాంగాన్ని ఏకతాటిపై నడిపించినటువంటి కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మా నియోజకవర్గంలో అహర్నిశలు కష్టపడినటువంటి రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఇతర ఇరిగేషన్ సిబ్బంది కావచ్చు, ఇతర సిబ్బందులు అన్ని వ్యవస్థల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబో కాలంలో కూడా మనమందరం ఇటువంటి విపత్కర పరిస్థితులన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొందాం, టీం వర్క్ చేసుకుందాం, కలిసికట్టుగా ఉండి ప్రజల్ని కాపాడుకునే దానికి మనం అందరం ముందుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.